పైన పైన బోర్వెల్ అమ్మా, పైన బోర్వెల్ వేస్తే బోర్వెల్ మరి తర్వాత మీకు ఎండ ముందుకు నీళ్ళు వేస్ట్ అయిపోతే తినేస్తే అక్కడ మంచినీళ్ళు వస్తాయి. ఇది ఒకసారి మీరు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి నాలుగో వార్డులోని ఇరవై ఆరో వార్డులోని వెల్స్ ఫర్ లైఫ్ సంస్థ నుంచి, అమెరికా సంస్థ నుంచి, అలాగనే షేబా నాసా కోఆర్డినేషన్తో మరి ఇక్కడ రెండు బోర్వెల్స్ వేయడం జరిగింది. తుని నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలకి దాహం తీర్చడానికి అని చెప్పేసి మరి సారు ఈ బోర్వెల్ వేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంచెం మంచినీళ్ళకి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మరి పద్మావతి మేడం గారి ద్వారా మాకు రిక్వైర్మెంట్ వచ్చిందండి. దాన్ని బట్టి మరి నేనేమో సార్కి చెప్పడం, రాజేష్ సార్కి చెప్పడం, సారు వైజర్ సార్కి చెప్పడం, వెంట వెంటనే బోర్లు శాంక్షన్ చేసి ఈ నాలుగో వార్డులోని ఇరవై ఆరో వార్డులోని మరి బోర్లు వేయడం జరిగింది. గతం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా నర్సీపట్నం సరౌండింగ్ ఓన్లీ నర్సీపట్నం మండలం టౌన్లో కలిపి ఇప్పటికీ మేము పది బోర్లు వేయడం జరిగిందండి ఈ సంస్థ ద్వారా. మరి ప్రజలకి ఇది ఉచితంగానే మేము అందిస్తున్నాం. ఏ విధమైనటువంటి అమౌంట్ అది పే చేసుకోవడం లేదు. ప్రజలు ఎక్కడైతే మంచినీళ్ళు లేకుండా ఇబ్బంది పడతారో మరి వారికి మేము మంచినీళ్ళు ఇవ్వడం కోసం అని చెప్పి సంస్థ ముందుకొచ్చి మరి ఇస్తుంది. కాబట్టి ఇంకా ఎక్కడైనా ఎవరికైనా నిజంగా అవసరం అయి ఉండి పలానా చోట మాకు బోర్వెల్ కావాలని అంటే సార్ ముందుకు వస్తారండి. ఏదో రేపే ఎల్లుండి వేయించేయడం అని కాదు, దానికి కొన్ని కొలతలు లెక్కలు ఉంటాయి కాబట్టి తర్వాతైనా సరే మీ అవసరాలు తీర్చడానికి నాసా సంస్థ, షేబా సంస్థ ముందుకు వస్తున్నారు. దాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని చెప్పేసి మరి నేను కోరుకుంటున్నాను.
లో నాసా సంస్థ తరపున వెల్స్ ఫర్ లైఫ్ అన్న సంస్థ అమెరికాలో మైకిల్ వైజర్ గారి సహాయంతో ఈరోజు రెండు బోర్వెల్స్ వేయటం జరిగింది. ఆ, ఎన్నో వార్డు ఇది?
Fourth ward
నాలుగో వార్డును
twenty six.
Twenty sixth వార్డులో అయితే సుమారు రెండు వందల యాభై ఆ, అడుగుల డెప్త్ పడింది. అయితే అంటే భవిష్యత్తులో నూట ఎనభైలో నీళ్ళు వచ్చినా కానీ ఇంకో కొద్దిగా ఎక్కువ వెళ్ళాము, ఒక రెండు వందల యాభై దాకా. మళ్ళీ నీటి సమస్య రాకూడదని ఈ ప్రాంతాల్లో. సో ఈ కాలనీ వాసులకి అట్లాగే ఆ కాలనీ వాళ్ళకి కూడా సుమారు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు ఆ, నీటి సమస్యతో బాధపడుతుంటే మరి పద్మావతి మేడం గారు మరి మాకు తీసుకురావటం ఈ ప్రపోజల్, మరి వైద్యులు గారి సహాయంతో నాసా సంస్థ తరపున ఈరోజు ఈ రెండు బోర్వెల్స్ వేయటం జరిగింది. ఆ, దీనికి సహకరించిన పెద్దలందరికీ కూడా, కాలనీ వాసులందరికీ కూడా మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.